చాలామంది ఏమనుకున్నారంటే కవితని సుప్రీంకోర్టు కాపాడుతుంది, హైకోర్టు కాపాడుతుంది, న్యాయ వ్యవస్థ కాపాడుతుందని అన్నారు. ఏం చేశారు మొన్న? ఇది అంతిమంగా కేజ్రీవాల్ని కేసు పెట్టి జైల్లో పడేయడానికి ఆడుతున్న ఒక ఆట. మేము ఎప్పుడు అరెస్ట్ చేయాలనో, ఎప్పుడు కేసు పెట్టాలనో మాకు ఒక లెక్కున్నది, మాకు ఒక తిక్కున్నది.
ఇప్పుడు మళ్ళీ నీళ్ళ కరువు వచ్చింది తెలంగాణలో, సాగునీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు రైతులు. మళ్ళీ తాగునీళ్ళకైతే మేము ప్రిఫరెన్స్ ఇస్తాం, సాగునీళ్ళు అయితే మేమేం చేయలేమని ఆల్రెడీ గవర్నమెంట్ ఓపెన్గా చెప్తుంది, సాగునీళ్ళు మేము చేయలేము. ఎందుకు ఒక్కసారి గవర్నమెంట్ మారగానే ఇష్యూ వచ్చింది అనుకుంటున్నారు? మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వచ్చే ఇష్యూస్ అన్ని మళ్ళీ ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి.
అంటే వాస్తవంగా ఏంటంటే ఈ ప్రభుత్వానికి ఒక నిలకడ లేక, అసలు కాంగ్రెస్లో ఉన్నోడు ఏమవుతాడు, బయట ఉన్నోడు ఏమవుతాడు, ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చి కూర్చుంటుంది అనే ఒక అభద్రతలో ఉన్నారు. revanth reddy గారికి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అయింది. ఏం చేయాలనో ఏం చేయొద్దో, ఎవరిని కలవాలనో ఎవరిని కలవద్దో, ఏ నిర్ణయం తీసుకోవాలనో ఏ నిర్ణయం తీసుకోవద్దో అని తేల్చుకోలేనటువంటి ఒక అభద్రతలో ఉన్నటువంటి పాలన కొనసాగుతుంది. కాబట్టి అది నీళ్ళు అంటారా, కరెంట్ అంటారా, లేకపోతే ఉద్యోగాలు అంటారా, లేకపోతే మన విద్యా వ్యవస్థనా, వైద్య వ్యవస్థనా, లేకపోతే ఉపాధి రంగమా, ఏదన్నా కానీ ఏది చేయాలన్నా ఫస్ట్ ఏమో డబ్బులు లేవు. వీళ్ళు ఏమనుకున్నారంటే మార్చి బడ్జెట్లో ఏదైతే కేంద్రం నుంచి వచ్చే డబ్బులన్నీ వస్తాయని అనుకున్నారు. వాళ్ళు ఇస్తారా? వాళ్ళకి తెలియదా? ఎప్పుడు ఏమి ఇవ్వాలి, కుక్కకు బొక్కేసినట్టు వేస్తారు. ఎప్పుడు ఎన్ని ఇవ్వాలా, ఎట్లు ఇవ్వాలా, ఎట్లా ఇరకాటంలో పెట్టాలి, ఎట్లా అప అప్రతిష్ట పాలు చేయాలని వాళ్ళకు ఒక లెక్క ఉంటుంది. బీజేపీకి ఒక లెక్క ఉంటుంది, ఒక తిక్కు ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలి, రొడ్డకొట్టుడు కొట్టారు వాళ్ళు. వాళ్ళు చాలా పకడ్బందీగా ఎప్పుడు ఎవరిని ఎప్పుడు వాళ్ళు చాలామంది ఏమనుకున్నారంటే కవితని సుప్రీంకోర్టు కాపాడుతుంది, హైకోర్టు కాపాడుతుంది, న్యాయ వ్యవస్థ కాపాడుతుందని అన్నారు. ఏం చేశారు మొన్న? పంతొమ్మిదవ తారీఖు దాకా గడువు ఉందని అన్నారు. వచ్చి ఈడీ డైరెక్టర్ వచ్చి మూడు గంటల్లో మొత్తం ప్యాకప్ చేస్తే ఏం చేశారు? ఎవడడ్డు వచ్చిండు? ఏ చట్టం అడ్డు వచ్చింది? ఏ సుప్రీంకోర్టు అడ్డం వచ్చింది? తీసుకుపోయి ఆడ పడేసి తెల్లారి వారం రోజులు మాకు ఇన్వెస్టిగేషన్కి మాకు ఇవ్వ కస్టడీ కావాలంటే ఇయ్యలే.
కస్టడీకి తీసుకున్నారు.
ఏం చేసిండ్రు? ఈ కస్టడీలో ఇరవై మూడో తారీఖు దాకా అనుకుంటా ఉంటుంది. ఇరవై మూడు తారీఖు దాకా వాళ్ళు అనుకునేవన్నీ రాపించుకుంటారు, మాట్లాడించుకుంటారు, రికార్డ్ చేస్తారు. ఇది అంతిమంగా కేజ్రీవాల్ని కేసు పెట్టి జైల్లో పడేయడానికి ఆడుతున్న ఒక ఆట. అసలు లిక్కర్ స్కామ్ కేసు వచ్చిందే ఫస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ కోసం వచ్చింది. అది రేపు అయిపోయింది అనుకో, చివరంకంలో ఉంది కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళా లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడేటోడు ఉండడు.
కానీ బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఒప్పందం ఉంది కాబట్టి ఇన్ని రోజులు అరెస్ట్ ఆగింది. ఇప్పుడు మాత్రమే కావాలని ఎలక్షన్స్ ముందు లోక్సభ ఎలక్షన్స్ లేదు సీట్లు వస్తాయని అరెస్ట్ చేసింది బీజేపీ, అరెస్ట్ చేయించింది. దీని మీద మీ కామెంట్ ఇది?
ఇది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మేము డబ్బులు ఇస్తే ఆగింది, మేము కోర్టు దగ్గర నుంచి తెచ్చుకుంటే ఆగిందని వీళ్ళు భ్రమపడ్డారు. కానీ వీళ్ళు డబ్బులు ఇచ్చినా వాళ్ళ ఒప్పందం అనేది కూడా బీజేపీకి వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలి మీరు చూసిండ్రు. పార్టీలోంచి వెళ్ళిపోతా అంటే కూడా కవితను అరెస్ట్ చేయకపోతే, కేసీఆర్ మీద కేసులు పెట్టకపోతే, కాళేశ్వరాన్ని మనం బయటికి తీసుకురాకపోతే బీజేపీకి ఒక్క సీట్ రాదని అంటే కూడా బీజేపీ నుంచి రాజీనామాలు చేసి పో పోతుంటే కూడా కేంద్ర నాయకత్వం ఉలుకు లేదు పలుకు లేదు. ఏమైనా పట్టించుకున్నారా? పోయేటోడు పోనీ ఉండేటోడిని మేము ఎప్పుడు అరెస్ట్ చేయాలనో ఎప్పుడు కేసు పెట్టాలనో మాకు ఒక లెక్కున్నది, మాకు ఒక దిక్కున్నది, దాని ప్రకారమే చేస్తామని చెప్పిండ్రు. అప్పుడు ఇది చేసిండ్రు.
ఇప్పుడు కవిత అరెస్టు లోక్సభ ఎలక్షన్స్లో ప్రభావం చూపిస్తుందా తెలంగాణలో? అట్లా ఉంటుందా? కవిత అరెస్ట్ చేసింది కాబట్టి బీజేపీ సీట్లు పెరుగుతాయా?
ఖచ్చితంగా మనమే అన్నాం కదా, కవితమ్మని కనుక అరెస్ట్ చేసి ఉంటే బీజేపీకి ఇరవై సీట్లు వచ్చేది, ఎమ్మెల్యే సీట్లు అని మనమే అన్నాం కదా. తెలంగాణ విశ్లేషకులు అందరు చెప్పిండ్రు కదా, తెలంగాణలో అందరూ మాట్లాడుకున్నారు కదా. దాని ప్రకారం చూస్తే మరి అరెస్ట్ చేయనందుకే రాలేదు కాబట్టి అరెస్ట్ చేసేందుకు లాభం జరుగుతుందని అనుకుంటాం కదా. అయితే ఈ లాభం జరుగుతుందా లేదా అనేది జూన్ నాలుగో తారీఖు నాడే తేలుతుంది.